కుమార్ గౌడ్ గారు మాట్లాడుతున్నారు. అలాగే మా నుడా చైర్మన్ కేశవేణు గారు మరియు గడుగు గంగాధర్ గారు, మా సీనియర్ నాయకుడు రాంభూపాల్ గారు. ఈరోజు నిజామాబాద్కు ఒక మంచి దినంగా భావిస్తున్నాను. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు సుమారు పదిహేడు డెబ్బై మూడు వర్క్స్, అది ఇరవై మూడు కోట్ల రూపాయలతో నుడాగా ఫండ్స్తోని నుడా చైర్మన్ గారి ఒక కృషి, రాష్ట్ర ప్రభుత్వం ఒక అనుమతితో మేము ఇవాళ ఇరవై మూడు కోట్ల రూపాయలకి డ్రైనేజ్, రోడ్స్, సిమెంట్ రోడ్స్ అలాంటి రకరకాల పనులు ఇవాళ మంజూరు ఇచ్చి దానికి ఫౌండేషన్ చేసడం జరిగింది. నిజాం మీ ద్వారా నిజామాబాద్ ప్రజలకు తెలియజేసింది ఏమంటే, గత సిక్స్ మంత్స్ ముందు కూడా మన అమృత్ అనే స్కీమ్లో three hundred and ninety nine crores foundation వేసినాం. దాంట్లో పంతొమ్మిది వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి మొత్తం నిజామాబాద్లో అడిషనల్గా ఇప్పుడు ఉన్నాయి కాకుండా పంతొమ్మిది, ఒక వంద డెబ్బై ఐదు kilometre drinking water pipe line ఉంది, అండర్ గ్రౌ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, స్టామ్ డ్రైన్ వాటర్ది డ్రైనేజ్ ఉన్నాయి బాబు. ఇవి ఏ కాకుండా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే డిఫిట్ గోలో అరవై కోట్ల రూపాయల వర్క్ శాంక్షన్ చేశారు, టెండర్ అయిపోయింది. బహుశా వచ్చే వారంలో మా పిసిసి ప్రెసిడెంట్ మేమందరం కలిసి ఆ అరవై కోట్ల రూపాయల వర్క్స్ కూడా ఫౌండేషన్ చేస్తాం, ఆ వర్క్ కూడా స్పీడప్గా చేస్తాం. దాంతో ద్వారా ఇప్పుడు నుడాది ఇరవై మూడు కోట్లు, నాది S D F fund special fund C M గారు ఇచ్చింది, అది దాదాపు ఎక్స్పెండిచర్ అయిపోయింది. స్పెషల్ గ్రాంట్స్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్కు శాంక్షన్కు టు బి శాంక్షన్ ఉంది. అట్లా ఐదు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు మా గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి నిజామాబాద్కు five hundred and eighteen crores వచ్చినాయి. ఇది మామూలు మాట కాదు. తమరే ఒక మాట చెప్పినారు వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు ఏం చేసింది, మీ పది సంవత్సరాలు ఏం చేసినారు. పది కంటే ముందు పది సంవత్సరాలు కాంగ్రెస్ ఏం చేసింది నిజామాబాద్లో? చిన్నగా నిజామాబాద్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక medical college, broad gauge line metre గేజ్కు ఒక యూనివర్సిటీ, ఒకటి మన four hundred K V sub station, passport office, ఇది దొడ్డుగా ఇవి మేజర్గా వచ్చినాయి. తర్వాత కేసీఆర్ పది సంవత్సరాల్లో కవిత గారు ఎంపీ ఉండి కూడా ఏ ఒక్క చెప్పదగ్గ వర్క్ రాలేదు, ఒక్కటన్నా.
ఒక చెరువు, డ్యామో, ప్రాజెక్టు ఏది లేదు. అప్పుడు డ్రింకింగ్ వాటర్ నిజామాబాద్కు. మళ్ళీ ఇప్పుడు మేము వచ్చినాక ఇరవై రెండు మాసాల్లో మరి ఈరోజు ముఖ్యంగా మా మహేష్ గౌడ్ గారి ఒక పర్సనల్ కృషితోని నిజామాబాద్ జిల్లాకు ఆయన ఇచ్చిన వాగ్దాన్ని, రెండు మేజర్ వాగ్దానాలు, ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ని రెండు నెలల్లో తెచ్చిస్తా అన్నారు. ఇవాళ రెండు మాకు నిజాం యావత్ నిజామాబాద్ డిస్టిక్ ఒక ఇంజనీరింగ్ గవర్నమెంట్ పరంగా ఫుల్ ప్లెజ్ ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చి ఇచ్చినందుకు మీ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా యావత్ నిజామాబాద్ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. రెండోది, ఈ జిల్లా మొదటి నుంచి నిజాం షుగర్ ఫ్యాక్టరీ నిజాం నుంచి మనది ఇండస్ట్రియల్ అగ్రికల్చర్ ఇండస్ట్రియల్ బేస్, ఇది ఆగ్రో ఇండస్ట్రీ. దాంట్లో ఒక రీసెర్చ్ సెంటర్ కమ్ ఒక డిగ్రీ ఇది అగ్రికల్చర్ కాలేజ్ కావాలనుకుంటే మొన్న జరిగిన వారం కింద క్యాబినెట్లో మూడు కాలేజీలు ఇచ్చినారు. ముఖ్యమంత్రి మహబూబ్ నగర్ కొడంగల్లో ఒకటి, పిసిసి ప్రెసిడెంట్ గారు ఆయన నిజామాబాద్కి ఒకటి, ఒకటి నల్గొండ జిల్లాలో ఉత్తమ్ కుమార్ రెడ్డి. మూడే వచ్చినాయి. మూడులో ఒక నిజామాబాద్కు తీసుకొచ్చినందుకు మరొకసారి మా కాంగ్రెస్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్కి మేము హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీ యావత్ నిజామాబాద్ ప్రజలు, నిజామాబాద్ రైతులు మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇకపోతే రాజకీయంగా మీరు అడిగినారు కాబట్టి కేటీఆర్, నేను నీకు సూటిగా అడుగుతున్నా, నీకు సిగ్గుశరం ఉన్నదావా? ఈయన ఎవరా ఎమ్మెల్యే మన మాగంటి గోపీనాథ్ రెండు వందల పద్నాలుగులో ఏ పార్టీలోకి వెళ్ళి గెలిచిండా? టీడీపీ నుంచి గెలిచిండు. అప్పుడు సిగ్గు లేకుండా అతనికి ఎందుకు కలుపుకున్నా ఆ పార్టీలో? అప్పుడు సిగ్గు శరం రాలే నీకు. ఇవాళ మాటి మాటికి నువ్వు నేర్పించింది నువ్వు గురువు. మంచి మంచి తెలంగాణకు సామెతను ఖరాబ్ చేసింది నువ్వు, నీ నాయన. ఈ ఎవరు చెప్పుంటే మీకు అన్ని పార్టీలకు వెళ్ళి గుంజుకోమని. నేను లీడర్ ఆఫ్ the opposition కౌన్సిల్లో నా దగ్గరికి వెళ్ళి ఐదుగురు గుంజుకున్నాడు, నన్ను తీసేసిండు. బట్టి రవి రవి మల్లు రవిది ఆయన దగ్గర తీసుకున్నారు ఎమ్మెల్యేకు. ఈ ఫోర్టీన్ నుంచి ఉన్న ఎమ్మెల్యే ఈ రవి ఈయన టీడీపీ నుంచి గెలిచి, నీది కాదు ఒరిజినల్, డూప్లికేట్ అయినే ఆడికెళ్ళి తీసుకొచ్చినాం. ఆయన ఛాలెంజ్ చేస్తున్నాం ఓ గౌడ్కు, రాజేందర్ నగర్ ఎమ్మెల్యేకి, నీది అది చూస్తా ఇది చూస్తా అని. ఆయన కూడా టీడీపీలో గెలిచిండ్రా బాబు పద్నాలుగులో, ఆయన కూడా కొనుక్కున్నావు నువ్వు. ఆ మ్యాక్సిమం ఎమ్మెల్యేను కొనుక్కున్న వ్యక్తి ఇవాళ మాటికి వచ్చి సుప్రీంకోర్టు యాడికన్నా పో, మేము వాళ్ళ అభివృద్ధి గురించి కొంతమంది ఈ కాంగ్రెస్ సిద్ధాంతాలకు కట్టుబడి కాంగ్రెస్కు మొగ్గు చూపించినారు, కానీ మా పార్టీలో చేరినట్టు పెద్ద రాజకీయంగా లేదు. సరే, అది స్పీకర్ అండ్ సుప్రీంకోర్టు మధ్యలో నడుస్తుంది. కానీ నేను అడుగుతున్నా కేటీఆర్, నీకు సిగ్గు శరం ఉంటే అడగవు. నువ్వు వేరేళ్ళ మీద ఊముతున్నావు. ఒకసారి ఆకాశం మీద ఊము ఊదితే ఎవరి మీద పడుతుందా? మన మీదనే పడుతుంది. నువ్వు నువ్వు తండ్రి ఏ పాపాలు చేసినారు నీకు కనిపిస్తలేదా ఉద్యోగాల గురించి? నిన్నగాక నేను నిన్న నిజామాబాద్ పిల్ల గ్రూప్ టూలో వచ్చింది, మా ఫొటోస్లో ఫస్ట్ పేజ్లో వచ్చింది గౌరవ ముఖ్యమంత్రి గారితో, నేనే ఇచ్చాను ఆ సర్టిఫికేట్. గ్రూప్ వన్లో నిజామాబాద్కి వెళ్ళి మనం సెలెక్ట్ అయినారు. నువ్వు మొత్తం పదహారు సంవత్సరాల గ్రూప్ వన్కి ఎగ్జామ్ పెట్టిన దమ్ముండేనా నీకు? అవు కేటీఆర్ చెప్పు. గ్రూప్ టూ చేసినావా? ఇప్పుడు గ్రూప్ త్రీ ఎగ్జామ్ వస్తుంది. పోలీస్ రిక్రూట్మెంట్ అయింది, టీచర్స్ రిక్రూట్మెంట్ అయింది, నర్సెస్ రిక్రూట్మెంట్ అయింది, డాక్టర్ల రిక్రూట్మెంట్ అయింది, జూనియర్ ఇంజనీర్ అయింది. ఇది అంతా కళ్ళలా కనిపిస్తలేదు నీకు. ఇది తెలంగాణ బిడ్డలు కారా వీళ్ళు? బిడ్డ, నువ్వు ఏమో అనుకుంటున్నావు, కానీ ఈ ఎలక్షన్ తర్వాత నేను చేసిన పాపాలన్నీ బయటికి వస్తాయి. నువ్వు నీ నాయన ఏడ ఉండాలో ప్రజలు నీకు నిజమైన ఎక్కడ స్థలం ఉందో అక్కడికి నీకు పంపుతారు. మరి ఈరోజు ఇంత గ్రాండ్గా కార్యక్రమం నుడా చైర్మన్ గారు చాలా కష్టపడి అలా సెవెంటీ త్రీ వర్క్స్లో మేము బ్రేక్ఫాస్ట్ లంచ్ ఏం చేయకుండా అప్ టు ఫైవ్ ఓ క్లాక్ వరకు నాన్ స్టాప్ ఈ ప్రజా కార్యక్రమాల్లో వచ్చినారు. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, అధికారులకు, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, అందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you.
ఒక్కటి ఈ మన ఇవాళ బీసీసీ అధ్యక్షులు గారు మన ప్రమోద్ కానిస్టేబుల్, ఆ కానిస్టేబుల్ గారికి one two months three months back నేనే అక్కడ ట్రాన్స్ఫర్ ఎక్కడి నుంచి ఇక్కడ ట్రాఫిక్ నుంచి ఆయన రిక్వెస్ట్ మీద ఆయన చేయించానండి. పాపం మంచి ఫుట్బాల్ ప్లేయర్. ఆయన ఇంటికి వెళ్ళి కూడా అధ్యక్షులు నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ రెండు లక్షలు. ఇక్కడి నుంచి ఇప్పుడు ఆసిఫ్ ఇంటికి పోతున్నాం. ఆసిఫ్ గారికి కూడా ఆ అబ్బాయి చాలా బ్రేవ్గా అతన్ని పట్టించిండు పోలీసులు. అలాంటి బ్రేవ్ వానికి ముఖ్యమంత్రి కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం. ప్రస్తుతం మేము కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక లక్ష రూపాయలు ఆయనకు కూడా మా పార్టీ తరఫు సాయం చేస్తాం.
Asif.
Asif.
Okay.